హనుమాన్ జన్మత్ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం 3 సార్లు నిర్వహించుకుంటారు. మార్గశిర మాసంతో పాటు చైత్ర శుద్ధ పౌర్ణమి, వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జన్మోత్సవాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున హనుమత్ విజయోత్సవాన్ని చిన్న జయంతి పేరుతో నిర్వహించుకుంటున్నప్పటికీ హనుమంతుడు వైశాఖ బహుళ దశమి నాడే జన్మించాడని, ఇదే అసలైన హనుమాన్ జన్మోత్సవం అని పండితులు చెప్తున్నారు. అయితే హనుమాన్ దీక్షధారులు తమ ఐడియా కోసం చిన్న జయంతి, పెద్ద జయంతి అని చెప్పుకుంటారని చెప్తున్నారు. నేడు వైశాఖ బహుళ దశమి పురస్కరించుకొని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హనుమాన్ జన్మ ఉత్సవాల వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. హనుమాన్ జన్మోత్సవ వేడుకలను పురస్కరించుకొని జగిత్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు జనసంద్రంగా మారింది. మండలం రోజుల పాటు దీక్షను స్వీకరించిన హనుమాన్ భక్తులు దీక్ష విరమణ కోసం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీక్షదారుల రాకతో కొండగట్టు కొండంతా రామనామ స్మరణతో మారుమోగుతుంది. అయితే కొండగట్టులో నిమిష నిమిషానికి భక్తుల రద్దీ పెరుగుతుండటంతో పోలీస్ బందోబస్తును పెంచారు. దీక్ష విరమణకు వచ్చే భక్తుల కోసం 300 మంది అర్చకులను తలనీలాలు సమర్పించేందుకు 1500 మంది నాయి బ్రాహ్మణులను అధికారులు నియమించారు. కొండపైకి వెళ్లేందుకు ఆర్టీసీ 4 ఉచిత బస్సులను నడుపుతుండగా మండుతున్న ఎండల వేళ భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు, కూల్ షెల్టర్లను అధికారులు ఏర్పాటు చేశారు. కట్ట రాంపూర్ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో పెద్ద హనుమాన్ జన్మోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. జన్మోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది. ఆలయం లోపల చాలా పురాతనం, అతి పురాతనమైన ఈ ప్రాచీనమైనటువంటి టెంపుల్ దేవాలయం. ఇక్కడ భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సంతానం కాని వారు ఇక్కడ వచ్చి స్వామివారికి మొక్కుకొని ప్రదక్షిణ చేస్తే ఇక్కడ సంతానం జరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత కాబట్టి ఈ దేవాలయం లోపల ఈ కొత్తగా ఆలయ పునర్నిర్మాణం చేసుకోబడి చాలా అభివృద్ధి చెందింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం లోపల కూడా అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్బాబు గారు ఈ దేవాలయం అభివృద్ధి కొరకు పాటు పడతారని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ ఎన్నికల కోడ్ నిర్వహణ అయిపోగానే మరి ఆలయ పునరుద్ధి కొరకు పాటుపడాలని వారిని ముఖ్యంగా ఈ రాంపూర్ అభయాంజనేయ స్వామి పక్షాన నేను వారిని కోరుతా ఉన్నాను.
ఈరోజు హనుమాన్ జన్మత్ ఉత్సవాన్ని పురస్కరించుకొని రామ్నగర్ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంజనేయ స్వామి వారికి పాలాభిషేకం, పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ వేడుకల్లో కరీంనగర్ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్లు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గాగిలాపూర్ శివాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని శనివారం ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకం, చందన అభిషేకం, వివిధ రకాల పళ్లతో ఆరగింపు సేవ తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అంజన్నకు ఊయల సేవను నిర్వహించారు. మండల, అర్ధమండల, ఏకాదశ మాలధారణ చేసిన దీక్షాధరులు ఇరుముడి కట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి మాల విరమణ గావించారు. గాగిలాపూర్లోని ధ్యాననిష్ట ఆశ్రమంలో సైతం మండలంలోని పలువురు భక్తులు మాల విరమణను గావించుకున్నారు. అనంతరం కొందరు భక్తులు కొండగట్టు, కాళేశ్వరం తదితర దేవస్థానాలకు బయలుదేరి వెళ్లారు.
మన దైవమైన ఆంజనేయ స్వామి జన్మించిన రోజు. మరి ఆంజనేయ స్వామి జన్మదినం ఎప్పుడు వస్తుందంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథిన పూర్వభాద్ర నక్షత్రం వస్తుంది. అయితే పూర్వభాద్ర నక్షత్రం కావచ్చు, దశమి తిథి శనివారం ఏ రోజైతే ఆ రోజు మనం ఈ యొక్క ఆంజనేయ స్వామి జయంతిని జరుపుకుంటున్నాం.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు గ్రామాల్లోని ఆంజనేయ స్వామి ఆలయాల్లో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మక్తపల్లిలోని పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రధాన అర్చకులు గౌరీనాథ్ శర్మ ఆధ్వర్యంలో వైభవంగా వేడుకలు జరిగాయి. స్వామివారికి ఉదయం విశేష అభిషేక పూజలతో పాటు పంచకుండాత్మక హనుమతు కవచ హావనం పూజలు, యజ్ఞాలను నిర్వహించారు. ఈ పూజలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
స్వామి యొక్క పుట్టినరోజు సందర్భంగా అంగరంగ వైభవంగా పంచామృతాల అభిషేకం చేసుకున్నాం. భక్తులందరూ చాలామంది హాజరై స్వామి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి కృపకు పాత్రులయ్యారు. ఇది 13వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కాలనీవాసులు, వెంకటేశ్వర కాలనీవాసులు చాలా వైభవంగా జరుపుతున్నారు ఇట్టి కార్యక్రమం. ఈ తర్వాత మళ్ళీ వార్షికోత్సవం కూడా బాగా జరుగుతుంది.
స్థానిక విద్యానగర్ నవీన కురుమవాడలోని బాల భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. మయూరాగిరి పీఠాధిపతులు, జ్యోతిష్య వాస్తు ఆగమశాస్త్ర పండితులు నమిలికొండ రమణాచారి స్వామివారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి గణపతి పూజ, పుణ్యాహవచనం, మంటప ఆరాధనలు, కలశ స్థాపన, 108 కలశాల ఆరాధన, అర్చనలు, మహాపూర్ణాహుతి, పంచామృత పంచసూక్త అభిషేక కార్యక్రమాలు, అష్టోత్తర పూజలు వైభవంగా జరిగాయి. 11 సార్లు భక్తులచే హనుమాన్ చాలీసా పారాయణం అత్యంత వైభవంగా జరిగింది. భగవంతుని ఎవరైతే మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వాళ్ళ జీవితం ఆనందదాయకంగా ఉంటుందని రమణాచార్యులు తెలియపరిచారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు జీపీ స్వామి అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమాలను చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రమేష్ స్వామి, వివేకాచార్యులు మొదలగు పండితులు, కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నవీన కూర్మమాడ విద్యానగర్ ప్రాంతంలోని బాలభక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా హనుమ జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఈరోజు ఉదయం నుండి పుణ్యావాచన కార్యక్రమము, అదేవిధంగా మన్యుసూక్త హోమము, వివిధ రకాలైనటువంటి హోమాలు, స్వామికి 108 కలశాలతోని అభిషేకము, అర్చనలు, ఆరాధనలు జరిగాయి. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం అంతా కూడా జరిగింది. అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు మరియు జీపీ స్వామి వాళ్ళ దంపతులు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసిమెలిసి చక్కగా ఈ ఉత్సవాన్ని వైభవంగా జరిపారు.
హనుమాన్ పెద్ద జయంతిని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన హనుమాన్ ఆలయాల్లో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచే భక్తులు హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్ నగర్ గడ్డి మీద వీరాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి పంచామృతాలు, పండ్ల రసాలు, పాలు, పెరుగుతో మహా అభిషేకం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున స్వామివారి అభిషేకంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు, నిర్వాహకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. జ్యోతినగర్ హనుమాన్ దేవాలయంలో పెద్ద హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ఇక ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి కృపా కటాక్షాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. కరీంనగర్ వావిలాలపల్లి గుండ్ల హనుమాన్ భక్తాంజనేయ స్వామివారి ఆలయంలో పెద్ద హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయ అర్చకులు స్వామివారికి హనుమత్ హోమం, పంచామృత అభిషేకం, ఆకుపూజ, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి సేవలో తరించారు.
కాబట్టి ఈ యొక్క భక్తాంజనేయ స్వామి 1980 సంవత్సరంలో స్వామివారు 1980 సంవత్సరంలో ప్రతిష్టాపన కార్యక్రమానికి ఈ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. కావున అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ కోరికైనా కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి మహిమ చాలా పవిత్రమైన మహిమ. ఎవరైనా కోరికలు కూడా భక్తులు కోరుకుంటే చాలా చక్కగా ఈ యొక్క ఆంజనేయ స్వామి కోరికలు నెరవేర్చి ఆ యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి పవిత్రమైన ఎంత పవిత్రమో ఈ యొక్క భక్తాంజనేయ స్వామి కూడా అంతే పవిత్రముగా ఈ యొక్క వావిలాలపల్లి భక్తాంజనేయ స్వామి వారి ఈ యొక్క మహిమ భగవద్బంధులందరికీ కూడా చక్కగా ఈ స్వామివారి యొక్క మహిమలు కోరికలు కూడా నెరవేరుస్తున్నాయి.
హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో ఈరోజు హోమ కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, పూజలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క గుళ్ళ హనుమాన్ దేవాలయం ఏదైతుందో గత 40 సంవత్సరాలు, 44 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ భక్తులకు అన్ని రకాల కోరికలు తీర్చే హనుమాన్ స్వామి ఏదైతే ఉన్నారో మనం ఈరోజు చూస్తూ ఉన్నామో. ఎందుకంటే ఈ యొక్క దేవాలయం ఏదైతే ఉందో పురాతన దేవాలయము. ఈ దేవాలయంకు చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ యొక్క దేవాలయం ఏదైతే గుల్ల హనుమాన్ దేవాలయము ఈ యొక్క ఈ పుర ప్రాంతం కాకుండా చుట్టుపక్కల ప్రాంతం నుంచి చాలామంది సంఖ్య వస్తూ ఉంటారు. ఈ యొక్క పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా ఇక జరుగుతున్న కార్యక్రమాలు ఏవైతున్నాయో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది.